Palamaner పట్టణంలోని పలు ప్రధాన వీధుల్లో రాత్రులందు వీధి దీపాలు వెలగకపోవడంతో ఆ ప్రాంతాల్లో చిమ్మ చీకటి రాజ్యమేలుతుంది. పట్టణంలోని ప్రధాన ప్రాంతాలైన గంగమ్మ గుడి వీధి, మారమ్మ గుడి వీధి, సన్నిధి వీధి, ఆది ఆంధ్ర వీధి, బండ్ల సందు, ముత్తాచారిపాళెంలోని ఓ భాగంలో రాత్రి వేళల్లో గత 15 రోజులుగా వీధి లైట్లు వెలగడం లేదని ఆ ప్రాంతీయులు వాపోయారు. వీధి లైట్లు లేకపోవడంతో రాత్రి వేళల్లో అటుగా వెళ్లేందుకు ప్రజలు భయపడుతున్నారు. ఎప్పుడూ జనసంచారం ఎక్కువగా ఉండే ఈ ప్రాంతాల్లోనే లైట్లు లేకపోవడంతో అనుకోని ఘటన జరిగే ప్రమాదం ఉందని, రాత్రి వేళల్లో చీకట్లో ఎటువైపు నుండి ఏ దుండగుడో లేక ఏ కుక్కో దాడి చేస్తుందేమోనన్న భయంతో అటుగా వెళ్లే వాళ్ళు గుండెలు అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని తెలుస్తోంది. పైగా ఈ ప్రాంతాల్లోనే ప్రధానమైన హిందూ ఆలయాలు ఎక్కువగా ఉండడంతో సాయంత్రం నుండి రాత్రి వేళల్లో ఆలయాలకు వచ్చే భక్తులు కూడా తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. వీధి లైట్ల నిర్వహణ బాధ్యత మున్సిపాలిటీ వారిది కాగా ఎందుకనో ఈ సమస్యను వారు గుర్తించినట్లుగా కనిపించడం లేదు. పలువురు వీధి లైట్ల విషయమై ఫిర్యాదు చేసినప్పటికీ ఏదో సాంకేతిక కారణాలు చెప్పి కాలయాపన చేస్తున్నట్లు తెలియవచ్చింది. పగలు రాత్రి జనసంచారం ఎక్కువగా ఉండే ఈ ప్రాంతాల్లో వీధి లైట్లు వెలగకపోవడంతో రాత్రి వేళల్లో ఆకతాయిల అల్లరి చేష్టలు, కుక్కల దాడులు, నేరాలు జరిగేందుకు ఆస్కారం ఉన్నందున సంబంధిత శాఖ వారు తక్షణం స్పందించి వీధి లైట్లు వెలిగేలా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. Palamaner నడిబొడ్డునున్నటువంటి గంగమ్మ గుడి వీధి, సన్నిధి వీధి, మారమ్మ గుడి వీధి, ముత్తాచారిపాలెము, ఆది ఆంధ్ర వీధి, పలు ముఖ్యమైన వీధులలో వీధి లైట్లు వెలగకుండా ప్రజలు తిరగడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. 5 గంటలకే ప్రజలు తిరగడం మానేసినారు ఈ లైట్లు లేకుండా. చాలా రోజుల నుండి వీధి లైట్లు వెలగక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి పై అధికారులు స్ట్రీట్ లైట్లు పై అధికారులు, మున్సిపల్ కమిషనర్ వారు, దీనిపైన ఎలక్ట్రికల్ సిబ్బంది వారు దీనిపైన తగు చర్యలు తీసుకుంటారని, వీధి లైట్లు వెలిగిస్తారని ఆశిస్తున్నాము. గంగమ్మ తోపులో అయితే కారు చీకటిలాగా ఉంది, అమావాస్యను తలపిస్తూ ఉంది. కాబట్టి గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారు, విద్యుత్ శాఖ వారు స్పందించి వెంటనే వీధి లైట్లను మరమ్మతు చేసి వెలిగించేదానికి ఏర్పాటు చేయాలని Palamaner పట్టణ ప్రజల తరఫున కోరుతున్నాము.